డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం యాస్టరిస్క్ కోనసీమ వాడపల్లి వెంకన్న దర్శనానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో వేకువ జామునుండే పోటెత్తిన భక్తులు. యాస్టరిస్క్ చందన స్వరూపుడు స్వయంభూ కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీవెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి పోట్టిన భక్తులు. శనివారం సందర్భంగా వాడపల్లిలో స్వయంభూగా వెలసిన చందన స్వరూపుడు ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు వెంకన్న బాబుగా ఖ్యాతిగాంచి అశేష భక్త జనంతో మొక్కులు తీర్చుకోవడానికి స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. భక్తులు నాలుగు మాడవీధుల గుండా గోవింద నామస్మరణతో ఏడు ప్రదక్షిణలు అనంతరం స్వామిని దర్శించి వారి వారి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఉప కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు మాట్లాడుతూ వృద్ధులకు, దివ్యాంగులకు, చంటి బిడ్డల తల్లులకు ప్రత్యేక క్యూలైన్ల ద్వారా దర్శనాలు ఏర్పాటు చేశామని, క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీరు, బిస్కెట్లు అజ్జేస్తున్నామని, దర్శనానంతరం భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత అన్న ప్రసాదం స్వీకరించాలని డీసీ కోరారు.
గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినశ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయతే తవ సుప్రభాతం.
నడవాలమ్మా స్పీడ్గా నడవాలండి, స్పీడ్గా రావాలి.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఒరే వాళ్ళు వెళ్తున్నట్టు మనం తగ్గుతున్నట్టు.
కలియుగ వరద కరుణా సముద్ర గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద, ఆనంద స్వరూప గోవింద, కోనసీమ స్వరూప గోవింద, స్వరూప గోవింద, ఏడుమల వెంకన్న గోవింద, గోవింద గోవింద. గట్టిగా అవతార పురుషుడు ఆలకించేలాగా, ఆ మహానుభావుడి మనసును తాకేలాగా, ఆ శంకు చక్రధారుడు చెంతకు చేరేలాగా, పాలకడలిలో పవళించే స్వామి పరిగెత్తుకుంటూ వచ్చేలాగా, ఇంకొకసారి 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 మరొక్కసారి.
పది రూపాయల పది రూపాయల మాల్పది మాల్పది పదే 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 పది రూపాయల పది రూపాయల పదే పదే పది రూపాయలు పది రూపాయలు.
శ్రీ మహాగణపతి దేవత.
ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
దండ ప్రచోదయాత్.
ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారిణో
వరుణం హస్తేర్బిభ్రాం మోదకధ్వజం
తత్ఫల్లంబోధరం శూర్పకర్ణకం రక్తవాససో
గంధారలిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం.
భక్తాదకం దేవం జగత్కారణమచ్యుతం.
పరమాత్ముడే రప్పించుకున్నాడు. ఎవరిని చూడాలనుకునే వాళ్ళని ఈ రోజు మనకు అంత భాగ్యాలు కల్పించారు. అలాంటి పరమాత్ముడి ఆలయానికి నడిపించిన ఈ పాదాలు కానీ, సన్నిధికి చేరుకున్న శరీరం కానీ, జోడించిన చేతులు కానీ, వంచిన శిరస్సు.
కానీ స్మరిస్తున్నది కానీ ప్రతిదీ కూడా పరమాత్ముడు మనకు పంపించిన ప్రసాదమే. ఈ అదృష్టం లేని వారు ఈ భాగ్యానికి నోచుకున్న వారు కొన్ని కోట్ల మంది బాధపడుతున్నారు ఈ లోకంలో. రావడానికి కాలు లేక, చూడడానికి ఆనంద సమాధానం అని చెప్పండి. ఎందుకంటే పరమాత్ముడి కంటే ముందు మనమే కనబడతాం, వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగినా.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ చంద్రస్వరూపుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున ప్రాతకాలం నుంచి కూడా భక్తులు వేలాదిగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వారందరికీ కూడా మరి ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరలా శ్రీ వాడపల్లి నిత్యానంద ట్రస్ట్ నుండి ఉచితంగా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయబడింది. అలాగే పిల్లలకి మరి వయోవృద్ధులకి ప్రత్యేకమైన మార్గం ఈ వారం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీరందరికీ కూడా పాలు, బిస్కెట్లు ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా ఈవేళ కూడా ఎనభై వేల నుంచి తొంభై వేల మధ్యలో వస్తారని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.